చంద్రునిపైపాఠశాల. చంద్రుని ఉపరితలంపై ఒక అద్భుతమైన పారదర్శక గుంబజం మెరిసిపోతోంది. ఆ గుంబజం లోపల చిన్న చిన్న పచ్చని మొక్కలు పెరుగుతున్నాయి. పిల్లలందరూ స్పేస్ సూట్లు వేసుకుని, ముఖంపై మాస్కులు ధరించి ఆనందంగా ఆడుకుంటున్నారు. గుంబజం మీద పెద్ద అక్షరాలతో GovtNewHighSchoolMedak అని రాసి మెరవుతోంది. ఆ పాఠశాల పక్కనే ఒక కొత్త రూపకల్పనలో తయారైన భారీ అంతరిక్ష నౌక నిలబడి ఉంది. చంద్రుని ఆకాశంలో భూమి స్పష్టంగా కనిపిస్తోంది. పిల్లలు ఒకరితో ఒకరు ఆనందంగా మాట్లాడుకుంటున్నారు. రిజ్వాన్ సక్లైన్కి చెప్పాడు, ఇక్కడ ఎంత బాగుంది చూడు చంద్రుడిపై. మన సైన్స్ టీచర్ నసీరుద్దీన్ సార్ తరచూ చంద్రుడి గురించి మాకు చెప్పేవారు. ఈ రోజు ఆయన చెప్పిన కల నిజమైంది. సక్లైన్ తల ఊపుతూ అన్నాడు, అవును రిజ్వాన్, మనం బాగా చదివితే ప్రపంచంలోని ప్రతి ప్రదేశాన్ని చూడగలం. ఇప్పుడు అర్థమైంది చదువుకు ఎంత ప్రాధాన్యం ఉందో. అందుకే మనమందరం బాగా చదువుకోవాలి. ఇన్షా అల్లా మంచి స్థానాలు సాధించగలం. చిన్నారుల నవ్వులు, పాఠశాల వాతావరణం, పచ్చని మొక్కల మధ్య చంద్రునిపై ఆ పాఠశాల ఒక కొత్త ఆశగా మెరిసిపోతుంది. తరగతి గదిలో నసీరుద్దీన్ సార్ చంద్రుని నమూనాని చూపిస్తూ పిల్లలకు కొత్త విషయాలు నేర్పిస్తున్నారు. పిల్లల కళ్ళు ఆశ్చర్యంతో మెరుస్తున్నాయి. చంద్రునిపై జీవనం ఎలా ఉంటుందో ఊహించుకోండి అని నసీరుద్దీన్ సార్ అన్నారు. మీరు ఇక్కడ నేర్చుకున్న జ్ఞానంతో భవిష్యత్తులో మరెన్నో కొత్త లోకాలను కనుగొనగలరు. రిజ్వాన్, సక్లైన్ మరియు ఇతర పిల్లలు ఉత్సాహంగా నోట్స్ రాసుకుంటున్నారు. వారి కలలు చంద్రుని సరిహద్దులను దాటి నక్షత్రాలను చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. సాయంత్రం వేళ పాఠశాల నుండి బయలుదేరే ముందు పిల్లలు చంద్రుని ఉపరితలంపై నుండి భూమిని చూశారు. అది వారికి ఎంతో స్ఫూర్తినిచ్చింది. చంద్రునిపై ఉన్న ఈ పాఠశాల కేవలం ఒక భవనం కాదు, అది జ్ఞానానికి, ఆశకు, అంతులేని సాహసాలకు ప్రతీక. ప్రతి చిన్నారి హృదయంలో ఒక కొత్త ప్రపంచాన్ని నిర్మించే కలను అది నింపుతోంది.